గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూస్తున్నట్లయితే గ్రూప్ 1 పేపర్లు గృహిణులు దిద్దారు అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడవచ్చు సార్, మనకు మొత్తం కనుక చూసుకున్నట్లయితే సో అనామకులతో మార్కుల మ్యాపింగ్, సో పిఎస్ఆర్ డైరెక్షన్లో క్యాంప్సైన్ నిర్వాహకము, రిమాండ్ రిపోర్ట్లో విస్తుపోయే అంశాలు. సో గ్రూప్ 1 ఏదైతే పేపర్లు ఉన్నాయో అవి గృహిణులతో దిద్దడము అది ఎంతవరకు కరెక్టో అది ఆలోచించాలి. సో దేశం మన రాష్ట్రంలోనే అత్యున్నతమైన పోస్టు గ్రూప్ 1 పోస్టు, అలాంటిది పక్క రాష్ట్రమైనటువంటి ఏపీలో ఇక్కడ చూడొచ్చు. ఏపీపీఎస్సి కార్యాలయం బయట పరీక్ష పేపర్ల మూల్యాంకనం చేయడం చట్టరీత్యా నేరం. కానీ మంగళగిరిలోని హాయ్ల్యాండ్కు గ్రూప్ 1 పరీక్ష పేపర్లు తీసుకువచ్చారు. సో 15,000 ఇస్తామనేసి ఆశపెట్టి గృహిణులు ఇక్కడ చంటి పిల్లల తల్లులతో దిద్దించారనేసి ఇక్కడ కనబడుతుంది. సో కాబోయే సబ్ కలెక్టర్లు, డిఎస్పీల భవిష్యత్తును నిర్ణయించే ఈ పరీక్షల్లో డిగ్రీ కూడా లేని వీరే మార్కులు వేశారు. ఈ విషయం వారికి కూడా పోలీసులు విచారణ పిలిస్తే కానీ తెలియలేదు. వైసీపీ హయాంలో జరిగిన ఈ కుంభకోణం దర్యాప్తులు విస్తుపోయే విషయాలను దాత్రి మధుపై పోలీసుల రిమాండ్ రిపోర్టులను బయటపడ్డాయి. సో అప్పట్లో ఇక్కడ చూడవచ్చు సార్, ఏపీఎస్సి కార్యదర్శుల పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహరించారు. సో మొత్తానికైతే ఈ యొక్క గ్రూప్ 1 ఏదైతే ఉన్నదో అటు ఏపీపీఎస్సిలో అయినా సరే, ఇటు టీజీపీఎస్సిలో అయినా సరే అది మొత్తానికి ముందుకు సాగలేని పరిస్థితిలో ఈరోజు ఏర్పడింది. మరి టీజీపీఎస్సి సంబంధించినటువంటి గ్రూప్ 1 ఇష్యూ సంబంధించింది ఏమైంది సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే టీజీపీఎస్సి సంబంధించినటువంటి గ్రూప్ 1 కేసెస్ ఏదైతే ఉన్నాయో అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. సో దాదాపుగా మనకు ఉన్నటువంటి అన్ని కేసులు కూడా జూన్ 11కు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి విచారణ అనేది జూన్ 11 తర్వాత మనకు తెలిసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి సో టీజీపీఎస్సి సంబంధించినటువంటి గ్రూప్ 1పై ఒక స్పష్టమైన క్లారిటీ జూన్ 11 తర్వాత వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. ఇప్పుడు ఏపీపీఎస్సి సంబంధించిన కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. ఫలితాలు 2021 ఏప్రిల్లో డిజిటల్ మూల్యాంకనం ద్వారా విడుదల చేశారు. ఈ మూల్యాంకనంపై అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. సో న్యాయస్థానము ఆదేశాల మేరకు మూల్యాంకనం రద్దు చేసి సాధారణ మూల్యాంకనం చేయించారు. సో అప్పటి ఏపీపీఎస్సి కార్యదర్శులను పిఎస్ఆర్ అప్పుడే అడ్డుదారులు తొక్కారు. కార్యాలయం నుంచి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షా పత్రాలను ఆయా దేశాలకు అక్రమంగా హైలాండ్కు తరలించారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మీడియా సంస్థను నిర్వహిస్తారు. ఆయన తన వద్ద పనిచేసే సిబ్బందితో పాటు కొందరు గృహిణులు, చిన్నపిల్లలు తల్లులతో డబ్బులు ఇచ్చి వారితో ఈ పని చేయించారనేసి చెప్పడం జరిగింది. ఈ ప్రక్రియలో 66 మంది పాల్గొన్నారని మళ్ళీ ఓఎంఆర్ షీట్లపై వారితో రాయించారు. వారిపై ఒక్కరు అర్హులు లేరు. గృహిణులు, చిన్నపిల్లల తల్లులు ఎంపిక చేసి ఎగ్జామినర్, క్యాంప్ ఆఫీసర్, స్క్రూటినైజర్ అంటూ తప్పుడు హోదాలతో సంతకాలు చేయించారు. అత్యంత గోప్యంగా జరిగినటువంటి ఈ ప్రక్రియ అంతా మోసమే. ఈ రహస్య కార్యాచరణ కోసం ఏపీఎస్సీ నుంచి దాత్రి మధు సంస్థకు 114 కోట్లు ఇక్కడ అందాయి. ఏంటి సార్ ఇది? ఒక రాష్ట్రంలోనే అత్యున్నతమైన పోస్టు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పనిచేసే డిప్యూటీ కలెక్టర్లు అయినా సరే, డిఎస్పి అయినా సరే, ఆ యొక్క రాష్ట్రాల యొక్క భవిష్యత్తును మార్చేటటువంటి యొక్క పరీక్షలను ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి my dear friends. So video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Thank you friends, thank you and all.